గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశం మొత్తం కూడా ఎంతో అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటోంది. ఈ సందర్భంగా టాలీవుడ్లోని కొందరు ప్రముఖుల ఇంట్లో కూడా ఇలాంటి పండుగ వాతావరణం బాగా నెలకొల్పింది. మొత్తానికి సంక్రాంతి హడావిడి మామూలుగా లేదు. అందరికీ కూడా చాలా మంచి ఫీస్నిచ్చి వెళ్ళింది అని చెప్పాలి. లేటెస్ట్గా సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు వాళ్ళ పిల్లలతో ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తున్న సందర్భాలు మనం ఫోటోలు వీడియోల ద్వారా తెలుసుకుంటున్నాం. ఇక అలాగే లేటెస్ట్గా ntr ఫ్యామిలీ నుంచి ఓ ఫోటో రిలీజ్ అయింది. ఎవరిదో కాదు, స్వయంగా మన bargav ram అలాగే తన కొడుకు abhay ram, ఈ ఇద్దరికి సంబంధించిన ఓ ఫోటో వైరల్ అయింది. తమ్ముడిని చూపిస్తూ ఫోటోకి పోస్ట్ ఇచ్చిన abhay ram ఫోటో వైరల్గా మారిన పిక్. తన ఇద్దరు కొడుకులకి ఎలాగైతే అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలని తండ్రి అనుకుంటాడో అటువంటిదే ప్లాన్ చేశాడు. తన ఇద్దరు కొడుకుల్ని ఫ్యాన్స్కి పరిచయం చేసిన ntr ఈ పిక్ని తన ఫేస్బుక్ అకౌంట్లో పోస్ట్ చేయడం ఆ పిక్ వైరల్గా మారింది. ఏదేమైనా మొత్తానికి తన చిన్న కొడుకు భార్గవరామ్ని ఫ్యాన్స్కి పరిచయం చేయడంతో ntr ఫ్యాన్స్కి నిజంగా ఆనందానికి హద్దులు లేవని చెప్పాలి. సో తనకు పిల్లలంటే ఎంతో ఇష్టం. అందున తనకున్న bargav ram, అభయ్ అంటే చాలా పంచప్రాణాలు. అభయ్ పెద్దవాడు, భార్గవ్ చిన్నవాడు. వీళ్ళిద్దరికీ జరిగినటువంటి ఓ సరదా సిచ్యువేషన్ని ఈ విధంగా చూపించారు. తమ్ముడిని చూపిస్తూ ఫోటోకి ఫోజ్ ఇచ్చిన abhay ram నిజంగా ఇప్పుడు తన పిక్ని వైరల్గా చేశాడు. ntr ఈ పిక్ ద్వారా తన పోస్ట్ చేయడంతో భార్గవ్ రామ్ని తన ఫ్యాన్స్కి పరిచయం చేయించడమే ఇందులోని ఉద్దేశం అని అర్థమవుతోంది. ఏదేమైనా ఫోటోలో abhay ram, bargav ram చాలా ముద్దుగా ఉన్నారు కదా.